భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present అయితే మనము ఖమ్మం జిల్లాకు రావడం జరిగిందండి. ఇక్కడ హైటెక్ నర్సరీలో ప్రజెంట్ అయితే మనం ఉన్నాము. దీన్ని నిర్వహిస్తున్నటువంటి సతీష్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఇక్కడనైతే ప్రజెంట్ మన వెనకాల కనబడుతున్నదంతా కూడా రెండు కోట్లకు పైగానే ఉన్నటువంటి తేజ మిర్చి రకంగానైతే మనం చెప్పుకోవచ్చు. అసలు ఇక్కడ పెట్టడానికి గల కారణాలు ఏంటిది, అసలు పరిస్థితి ఎలా ఉంది, మిర్చి రైతులు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి అవగాహనతో ఉన్నారనేటువంటి విషయాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సతీష్ గారు ఉన్నారు. మన ఛానల్లోకి ఒకసారి welcome చేద్దాం. నమస్తే, ఎట్లున్నారన్న?
నమస్తే నమస్తే అండి, అంత బాగుంది.
ఓకే, ప్రజెంట్ అంటే ఇది మీదే మిర్చి నర్సరీ
ఇవి ఎంత మంది ఇటువంటివి ఇంకొక ఎనిమిది నర్సరీలు ఉన్నాయి ఖమ్మం జిల్లాలో మొత్తం.
ఖమ్మంలోనే ఉన్నాయి. ఓకే, మొత్తం ఎన్ని మొక్కలు ఉండొచ్చు అన్న మన దగ్గర?
మనకి మొత్తం రెండు కోట్ల చిల్లర ఉండొచ్చు, రెండు రెండు కోట్ల పాతిక లక్షలు అట్లా ఉండొచ్చు.
రెండు కోట్లు. అంటే మీరు ఈ నర్సరీని మీరు నడిపిస్తున్నారా లేకపోతే ఎట్లా ప్రాసెస్?
లేదు లేదు, నేను ఫార్మర్ లెక్క ట్రైకి ఒక యాభై రూపాయలు చొప్పున ఇచ్చి పెంచి చేసింది. ఈ సంవత్సరం కొద్దిగా టైం, ఆ టైంలో సీడ్ చిల్లీ రేట్ లేక రైతులు చిల్లీ కంటే వేరే అదర్ క్రాప్కి డైవర్ట్ కావటం వల్ల కంపెనీ వాళ్ళు ఓన్గా మనం ఏఆర్ టూ ఫోర్ త్రీ అనే రకం అండి. ఇది కొద్దిగా టాలరెంట్, సన్నవేడు ఉన్న ఏకైక రకం. మనకి లాస్ట్ ఇయర్ గత సంవత్సరం కంటే ఆ బిఫోర్ వచ్చి బొబ్బలు వచ్చిన టైంలో మనకి పాతిక ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిన ఏకైక రకం A R two four three రకం.
ఓకే, ఈ A R two four three. Okay, ఏ కంపెనీ అండి ఇది?
ఎల్ఐ డ్రిప్ సీడ్స్ అండి, L I drip seeds private limited, Bengaluru అండి.
Okay,
ఇదే కంపెనీ లాస్ట్ ఇయర్ వచ్చినప్పటికల్లా రెండు వందల కేజీలు మూడు వందల కేజీలు అమ్మాము రైతులకి. ఈ సంవత్సరం కూడా నూట యాభై కేజీల దాకా రైతులు ఫార్మర్ సేల్ జరిగినా కానీ ఇంకా మనం అడిషనల్గా జరిగిద్ది వ్యాపారం అని చెప్పేసి అనుకుంటే బై మిస్టేక్ జరగడం వల్ల ఒక నూట యాభై కేజీలు నర్సరీ రావాల్సి వచ్చిన టైం వచ్చిందండి.
ఓకే,
ఇవాళ భగవంతుడి దయ వల్ల ఇవాళ పదిహేను వేల ఐదు వందలు పదహారు వేల దాకా మార్కెట్ ఉర్రూతలు ఊగుతున్న టైంలో కొంత నారు రైతుకి నారు కావాల్సిన టైంలో మనం అందుబాటులో భగవంతుడి దయ వల్ల ఉందండి.
ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎందుకంటే మార్కెట్ ధర లేకపోవడం వల్ల కొంతమంది రైతులు వేయలేని పరిస్థితి, వాళ్ళకి ఇది ఒకటి ఒక బహుమానంగా కూడా చెప్పుకోవచ్చు.
రైతులు వేయలేని పరిస్థితి. ముందు డైరెక్ట్గా ఇప్పుడు వాళ్ళకి కనపడే చాయిస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే అదర్ అదర్ నర్సరీలలోకి మన నర్సరీకి ఉన్న తేడా ఏంటంటే మనం ఇచ్చే నారుకి వేరే నర్సరీ దానికి తక్కువ రేటు గింజలు తీసుకొచ్చుకొని నర్సరీలో సాగు చేయడం జరిగింది వేరే అదర్ నర్సరీలు.
ఓకే
మనం మాత్రము ఈ ఈ కంపెనీ గింజలు అంటే టాలరెంట్ ఎనిమిది వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయల గింజలు మాత్రమే పెంచడం సాధ్యం. అదే రైతు వారి యాభై రూపాయలు ట్రై ఇచ్చి పెంచు. అందువల్ల ప్రతి మొక్క కూడా చూడు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో.
ఓకే,
అంటే మనం వచ్చే కండిషన్ బట్టి మిగతా ఫార్మర్స్ అంటే మిగతా డీలర్లు కానీ మిగతా నర్సరీ వాళ్ళు కానీ మెయింటెనెన్స్ వచ్చేటప్పటికల్లా తక్కువ, అంటే మెయింటెనెన్స్ కూడా లేదు.
లేదు.
అంటే అరవై మొక్కలు రావడం డెబ్బై మొక్కలు రావడం జరిగింది. మనది మాత్రం చూసుకుంటే చూసుకోవచ్చు, ఎక్కడ ప్రతి దగ్గర కూడా మనకి తొంభై మొక్కలు తక్కువ అసలు ఎక్కడా లేదండి.
ఈ ట్రేలలో ఒక్కొక్క హోల్ వచ్చేసి నైంటీ ఉంటాయి,
నైంటీ నైన్ నైంటీ ఎయిట్ బొక్కలు తొంభై ఎనిమిది బొక్కలు ఉంటాయి, రెండు మూడు కూడా లేవు చూడండి.
నైంటీ ఎయిట్.
మనకంటే పెద్ద చావులే లేవు.
అవునవును, ప్రతి ఒక్క పెట్టినటువంటి గింజ కూడా మొలికింది, మొలకెత్తేసింది.
అంటే రెండు ఎంత ఎంత స్టెమ్ కానీ ఎంత ఆరోగ్యంగా కూడా చూడండి, మీకు చూస్తూ ఉంటే ఎంత ఆరోగ్యంగా చాలా మొక్క కూడా చూడు చాలా దృఢంగా అంత ఆరోగ్యంగా ఉందో.
రైట్, అవును అవును. మనం చూడొచ్చు ఒకసారి ఇందులో మొత్తం కోకోపీట్ తోటి నింపింది.
అంతా మొత్తం కోకోఫిట్తో జరిగింది.
రైట్ రైట్ మనం చూడొచ్చు మామూలుగా ఇంటి వద్ద మామూలుగా నారు మడులు పెట్టి పోస్తాం కదా, దానికన్నా ధీటుగానే ఉంటుంది. ఎందుకంటే మొక్క కూడా బలంగా ఉండేటువంటి అవకాశం అయితే వంద వంద శాతం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క స్టెమ్ కూడా మంచిగా గట్టిగా ఉన్నట్లుగానైతే మనకు స్పష్టంగానైతే అర్థమవుతుంది.
నర్సరీ
ఎందుకంటే ఒకసారి చూడొచ్చు మీరు జూమ్లో కూడా మనం యొక్క విజువల్స్ను కూడా ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం.
వే వేరు వ్యవస్థ కూడా చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
రైట్, అవును,
అంటే కూకటేరు కూడా దగ్గర భూమిలోకి తొందరగా ఇదైపోయే అవకాశం ఉంది.
రైట్,
మీ మనం ఉన్న నర్సరీలో అయితే మంచి నెంబర్ వన్ అనే సాధ్యం జరిగింది, అంటే పెంచడం జరిగింది మొక్కని.
పెంచడండి. ఓకే, అంటే అన్నగారు చెప్పినట్టు కూడా వేరు వ్యవస్థ ఎంత అయితే పొడవుగా ఉంటుందో భూమిలోకి అంత చొచ్చుకొని పోయి పంట అనేది మొక్క అనేది కూడా అతుక్కొని మంచిగా మొలకెత్తేటటువంటి అవకాశం అయితే ఉందని కూడా అన్నగారు అయితే చెప్తున్నారు.
సిస్టమ్ ఎంత ఎంత నీట్గా ఉందో, అంటే ఎలా ఉందో, అంటే పార్సిల్కి ఏ ప్రాంత దూర ప్రాంతాల పార్సిల్కి కూడా అనువైన రకంగా ఉంది.
అవును, రైట్, ఆ రకంగా ఈ నారుని ఎప్పుడు పోసుకున్నారండి?
ఇది వచ్చేటప్పటికల్లా మనకి జూన్ ఎండింగ్ అంటే జూలై ఫస్ట్ వీక్లో పోసినామండి.
July first week.
అంటే ఇప్పటికి దగ్గర దగ్గర నలభై ఎనిమిది నుంచి యాభై ఐదు రోజులు యాభై రోజులు అట్లా ఉండొచ్చు.
ఇదంతా ఇప్పుడు మనము డైరెక్ట్ ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకోవడానికి అనువైన
డైరెక్ట్ డైరెక్ట్ అదను అంటే యాభై రోజుల మొక్క నలభై ఎనిమిది నుంచి యాభై రోజుల మొక్క ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ఫార్మర్కి అయితే చాలా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. ఓకే ఓకే మామూలుగా ఇప్పుడు ఇది only A R two four three.
Two four three రకం.
ఇంకా రకాలు ఉన్నాయా?
వేరే కంపెనీలు కూడా ఉన్నాయి ఉన్నాయి అదన కంపెనీలు కూడా ఇంకా మనకి సంగం ఉంది, డెనివా ఉంది, రాయల్ ఉంది. కాకపోతే ఏఆర్ టూ ఫోర్ త్రీ అనేది అధికంగా వేసాం కాబట్టి ఉన్నదాన్ని ఏఆర్ టూ ఫోర్ త్రీ.
అధికంగా ఉంటుంది.
రెండు రైతుకి వచ్చినప్పటికల్లా బొబ్బలో కొంత రెసిడెన్సీ పవర్ ఉంది, ఎర్రనల్ని తట్టుకునే శక్తి ఎక్కువ ఉంది, నీకు సన్నబేడు టాలరెంట్లో సన్నబేడు ఉన్న ఏకైక రకం అండి ఇది. ప్రతిసారి ప్రత్యేకంగా మనం చెప్తున్నామంటే టాలరెంట్ అంటే లావు అవుతుంది, అంటే కొద్దిగా వెయిట్ లెస్ అను టాలరెంట్ లావులు అయ్యి మార్కెట్లో వెయ్యి పదిహేను వందలు డిమాండ్ తక్కువ ఉంది.
అవును అవును
మనకి టాలరెంట్లో తట్టుకునే శక్తి ఎక్కువ ఉండి అధికం ఉండి మార్కెట్లో తేజాలతో పాటు పోవడానికి సహజమైంది. మంచి కలరు, మంచి రంగు, మార్కెట్కి జెండా పాట దగ్గరలోనే జరిగిందండి. అంటే మన ఎక్కువ వచ్చేటప్పటికల్లా క్వాంటిటీ వచ్చేటప్పటికల్లా ముప్పై క్వింటాలు పాతి క్వింటాలు అయ్యి తాలు శాతం తక్కువ వచ్చేటప్పటికల్లా జెండా పాట ఎప్పుడు పదిహేను ఇరవై బస్తాల వరకే పెడతారు కాబట్టి ఈ అరవై బస్తాలు యాభై బస్తాలు పెట్టలేదు.
అంతే అంతే. అవును,
పెట్టినా కానీ ఈ జెండా పాట పద్నాలుగు వేలు పదమూడు వేలు ఉంటే మంది కూడా పన్నెండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే జరిగింది.
ఓకే ఓకే ఆ తరుణంలో రైతు కూడా మంచిగా హ్యాపీగానే ఉండేటువంటి.
అంటే మూడు నాలుగు వందలు వ్యత్యాసం అసలు ఏఆర్ టూ ఫోర్ త్రీ వేసుకున్న ప్రతి రైతులు. అందువల్ల గత ఏడాది కొంత రేటు అధికమైనా కానీ మన మన విత్తనం తొమ్మిది వందల యాభై ఉన్నా కానీ మళ్ళీ నూట యాభై కేజీలు సాధ్యమ సేలింగ్ సాధ్యమైంది అంటే దాంట్లో రైతు నమ్మకం ఉందండి.
ఓకే ఓకే మొత్తానికైతే ఇందులోనైతే తేజ రకాలే ఉన్నాయి. ఒకసారి మామూలుగా ఒక్కొక్క చూసే ప్రయత్నం చేద్దాం.
మొత్తానికి తేజ. రెండోది వచ్చేటప్పటికల్లా ఇప్పుడు రేటు పెరిగే టైంలో ఎంత నారు అవైలబుల్గా ఇప్పుడు ఆ ఆలోచన రైతు మళ్ళీ మిర్చి తోటకి డైవర్ట్ అయ్యేది ఆలోచన ఉన్నప్పుడు మళ్ళీ నారు పోసుకొని పెంచుకొని టైం, కానీ ఇంత ఇంత బంగారం లాంటి నారు ఎవరి దగ్గర కూడా ఎంత అవైలబుల్ లేదని చెప్పి చెప్పడానికి అయితే మాత్రం ఎట్టి ఇది లేదండి.
అదంతా టైం టేకింగ్ ప్రాసెస్. అవును, రైట్ రైట్
చూడండి మీరు ఎక్కడ చూసినా కానీ మెయింటెనెన్స్ల విషయంలో మాత్రం ఎక్కడా కూడా రాజీ పడలేదు, క్వాలిటీ పరంగా కానీ
అవును, రైట్. మామూలుగా మీరు కూడా చూడండి ఒకసారి, మనకు ఒకసారి జూమ్ కెమెరా జూమ్ చేసే ప్రయత్నం చేస్తే ఇక ఇక్కడనైతే మొత్తం చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా మనకు దోమ సమస్య కూడా ఎక్కడ కనిపించలేదు.
ఎక్కడ దోమ కానీ ఎటువంటి రోగం కానీ చీడపీడలు కానీ
నిజంగా ఒక మంచి రెసిస్టెంట్ పవర్ను తగ్గి తట్టుకునేటువంటి రకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మామూలుగా ఈ యొక్క ట్రేల నుంచి వెళ్ళి మనం ఒక మొలకను తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మామూలుగా ఒక రూట్ అనేది కూడా తల్లివేరు పిల్లవేరు అంతా కూడా మంచిగా పొడవుగా రావడం జరిగింది. మొక్క కూడా మంచిగా ఏపుగా డైరెక్ట్గా ఫార్టీ ఫైవ్ డేస్ అంటే మనం ట్రాన్స్ప్లాంటింగ్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి కూడా మనం రైతులు దీన్ని ఎంచుకుంటే మంచి అయితే ఫలితాలు ఉంటాయని కూడా మనకైతే అన్నగారు అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికి
ఇప్పుడు ఇప్పుడు మనం దీంట్లో కూడా చెప్పొచ్చు, యాభై నలభై ఎనిమిది నుంచి యాభై రోజుల మొక్కకి ఎటువంటి రోగాలు లేకుండా ఉన్నాయి అంటే మిగతా నర్సరీలో యాభై అరవై రోజుల మొక్క పూర్తిగా దెబ్బతిని దోమతో ముడతలు వచ్చి ఇబ్బంది పడుతున్నాయి.
రైట్ రైట్ అవును. కొన్ని చోట్ల కొన్ని చోట్ల మీరు అన్నట్టే ఇప్పుడు మామూలు నారుకుళ్ళు వేరుకుళ్ళు వచ్చినాయి.
అదన అంటే ఇప్పుడు ప్రజెంట్గా ఇది ఉన్న రెసిడెన్సీ పవర్ ఇప్పుడు మనం విత్తనంలో ఉన్న దమ్ ఇప్పుడు కూడా చూసుకోవచ్చు.
అంటే మామూలుగా ఇప్పటి వరకు మీరు పెట్టిన పంచలి ఎలాంటి అంటే మనం మామూలుగా మందులు లేకపోతే ఎలాంటి
ఇది నర్సరీ వచ్చినప్పటికల్లా మనం రైతు వారి మేము రైతులకే ఇచ్చాము.
ఇచ్చారు
వాళ్ళు అతను వేరే దాన్ని ఎలా వాడాడో దీనికి అలానే వాడాడు.
దేనికాదు. ఓకే
ప్రత్యేకంగా మన దానికోసం సపరేట్గా ఏం వాడలేదు. ఉన్న దాంట్లో దాని దాని పవర్ మొక్క పవర్ దాన్ని బట్టి మొక్క విత్తనాల దమ్ము బట్టి కొంత ఇది ఉంటుంది.
ఓకే ఓకే
ముందు ముఖ్యంగా రైతులు మంచి విత్తనాలు ఎంచుకుంటే ఆటోమేటిక్గా బయట ఉంటుంది.
hundred percent
వ్యవసాయానికి పెట్టుబడికి అతను కష్టపడే ఆరు కాలం కష్టపడేదే ఈ విత్తనాన్ని నమ్మి ఆ విత్తనాన్ని ఆ విత్తనమే తేడా పడితే ఇక చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును. అంటే మనకు వెయ్యేళ్ళ మైలైనా కూడా దీంతో సమానం కదా. రైట్. కొంతమంది ఇప్పుడు నారు కావాలనుకుంటారన్న, నారును మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి? మీరు ఒక మొక్కకు ఎంత మీరు కాస్ట్ చేస్తారు? లేకపోతే ఓన్లీ ఖమ్మం వాళ్ళకే మీరు అప్పచెప్తారా, లేకపోతే ఎక్కడికైనా మీరు అప్పచెప్తారా?
లేదు మన రా ఏ రాష్ట్రంగా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఏ రాష్ట్రానికైనా ఆల్రెడీ గత సంవత్సరం మనం ఇప్పుడు ఈ పీకింది వచ్చినప్పటికల్లా ఆంధ్రప్రదేశ్ పంపించామండి, పల్నాడు వెళ్ళిపోయింది.
ఇదంతనా? Okay super.
అది వచ్చినప్పటికల్లా గుండాలు వెళ్ళింది. అక్కడ అక్కడ పీకింది వచ్చినప్పటికల్లా మనం మంచిర్యాల పంపించాం. మంచిర్యాల మంచి అదర్న అదర్న పీకిన ఫస్ట్ బెడ్ మంచిర్యాల పంపించాం ఐదు వేల మొక్క.
Mancherial Mancherial okay ఇటు సైడ్.
అంటే ప్రాంతం ఏ దూరమైనా ఆర్టీసీ కార్గోకి వేసాము, తర్వాత వాళ్ళ పార్సిల్కి వేసాము. ఈ గుండాలు వచ్చిన మంచిగా నీట్గా ప్యాకింగ్ చేస్తాం.
మొక్కకు ఎలాంటి ఇట్లా ప్యాకింగ్ విషయంలో?
ఆ ప్యాకింగ్ చేసిన వీడియోలు కూడా అంటే ఇప్పుడు లేవు ప్రజెంట్గా. ఇంకొక half an hour one hour అయితే వేరే వాళ్ళు వస్తున్నారు గుండాల నుంచి, అది కూడా పీకిచ్చేటప్పుడు మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఈ అంటే ఇప్పుడున్న పొజిషన్లో మొక్కని ఎంత సురక్షితంగా ఒకటి రెండు రోజులు ఉన్నా కానీ ఇబ్బంది లేకుండా ప్యాక్ చేసే పద్ధతిలో అయితే చేయగలుగుతాం.
ఓకే ఓకే ఓకే. ఎంత కాస్ట్ చేస్తున్నారు మీరు ట్రాన్స్పోర్ట్ లెక్కనా లేకపోతే?
ట్రాన్స్పోర్ట్ అనేది ఫర్ అతను డిపెండ్ ఆఫ్ అతను ప్రాంతం బట్టి ఉంటుంది, డిస్టెన్స్ని బట్టి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఓకే, డిస్టెన్స్ని బట్టి అది.
రూపాయి పావులా నుంచి రూపాయి వరకు ప్రజెంట్కి ఇప్పుడు నడుస్తుంది సార్.
ఓకే ఓకే. ఎక్కువ మొత్తంలో తీసుకుంటే రూపాయి వరకు మాట్లాడి.
ఆర్డర్ ఉంటే రూపాయి కొంత రూపాయి చూసి అటు ఇటు అయినా చూసి చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముందు మనకి మంచి విత్తనం ఇచ్చినాం అనే తృప్తి అయితే మనం ఉంటుంది, రైతుకి మంచి నారు అందించిన వాళ్ళం అయితే.
ఓకే ఓకే. ఫైనల్గా యాజ్ అండ్ యావరేజ్గా పోయిన సంవత్సరం ఎంత దిగుబడి వచ్చిందని చెప్పారు?
ఇది పైన సంవత్సరం వచ్చేప్పటికల్లా అన్ని విత్తన అన్ని కంపెనీలు అంటే చిన్న పెద్ద లేకుండా అన్ని కంపెనీలు బాగున్నాయి. మీరు ప్రత్యేకంగా మళ్ళీ గుర్తుంచుకోవాలి, మాదే బాగుందని చెప్పట్లేదు, అన్నీ బాగున్నాయి నన్ను అన్నీ బాగున్నాయి.
ఓకే.
అంత గత ఏడు అన్నీ బాగలేను బాగలేనప్పుడు పాతిక క్వింటాలు వచ్చింది మనకి, ఏది బొబ్బలు వచ్చిన టైంలో. గత ఏడు అన్నీ బాగున్నా కానీ పాతిక ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాల వరకు వచ్చింది.
ఈ సంవత్సరం అన్నీ బాగుండాలనే కోరుకుంటాను. మనదే దాంట్లో అన్నీ బాగుండాలి.
అంతే. ఎస్.
కానీ మన ఒకవేళ అటు ఇటు ఉన్నా కానీ మనకైతే పెట్టుబడికి కానీ రైతుకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఆర్ టూ ఫోర్ త్రీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తాను.
ఓకే. అన్నగారు చెప్పేది ఏంటంటే సరే కీటకాలైనా తెగుళ్ళైనా వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క రకం అనేది వాటిన్నిటికీ కూడా తట్టుకొని నిలబడింది, మంచి దిగుబడులు ఇచ్చిందని కూడా మనకైతే ఆ రైతులు చెప్పిన ప్రకారమే అన్నగారు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. సో మీరు ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ కూడా మా రైతులకు ఒకసారి ఒకసారి మామూలుగా మీకు ఎవరికైనా నారు కావాలనుకున్నా తప్పకుండా మన డిస్ప్లే మీద అంటే మామూలుగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది.
చెప్తామండి, డిస్ప్లే మీద పెడుతాను.
ఈ నెంబర్కు మీరు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క వివరాలను కూడా అన్నగారికి తెలియజేస్తే తప్పకుండా అయితే మీ వద్దకే మీ యొక్క కార్గో సర్వీసా లేకపోతే ఇతరత్ర ఏ సర్వీస్ అయినా కూడా మీ దగ్గరికి చేర్చే ప్రయత్నం అయితే అన్నగారు అయితే చేస్తారు. సో ఈ వీడియో కనుక మనలాంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మిరపను పెట్టాలి, మిరప రేటు రానున్న రోజుల్లో పెరుగుతుంది, అరే మిరప నారు పోయలేక పోయలేకపోయామే అని ఎవరైతే రైతులు చూస్తున్నారో వాళ్ళంతా కూడా వాళ్ళకి ఇది ఒక వరంగానే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మిరపనారును తీసుకొని మీరంతా కూడా మీ ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే కూడా రానున్న రోజుల్లో మంచి రేటు వస్తే నిజంగా రైతు బాగుపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది నిజంగా ఒక గుడ్ చాయిస్ అని కూడా చెప్పుకోవచ్చు, గుడ్ ఆపర్చునిటీగా కూడా రైతులైతే చెప్పుకోవచ్చు. సో ఇదైతే ప్రజెంట్ అయితే మనం అన్నగారితో వాళ్ళ నర్సరీలో ఈ వీడియోని అయితే చిత్రీకరించడం జరిగింది. So thank you thank you so much అన్న. మన లాంటి రైతు సోదరులకు కూడా మీరు ఒక మంచి ప్రోత్సాహం అయితే ఇస్తున్నందుకు మీకు special thank you thank you so much.